అందరికీ నమస్తేనుల్లా. ఎట్టకేలకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మీద వేటు పడ్డది. బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసుకుంటా నిర్ణయం తీసుకున్నారు. ఆ లేఖ కూడా విడుదలైంది బయటకు. శిశుపాలుని 100 తప్పులు లెక్కబెట్టినట్టు దాదాపు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఏదైతే రజతోత్సవ సభ తర్వాత కేసీఆర్కు లేఖ రాసింది, ఆ లేఖ లీక్ అయింది అని చెప్పేసి, లీక్ అయింది అమెరికా పోయొచ్చేలోపు లేఖ లీక్ అయింది అని చెప్పేసి ఎయిర్పోర్ట్లో కొన్ని అంశాలు మాట్లాడిండ్రు. కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నారు, కోవట్టులు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో కోవట్టులు ఉన్నారు. అవిటిని బీఆర్ఎస్ రాజకీయ అంశాలకు సంబంధించిన వాటిని బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు ప్రచారం చేస్తుండ్రు అని చెప్పేసి కొన్ని అంశాలు లేఖ లీక్ అయి ఆమె అమెరికా పోయి వచ్చేలోపు లేఖ లీక్ అయింది అని చెప్పేసి ఆమె ఎయిర్పోర్ట్లో ఇట్లాంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత బీఆర్ఎస్లో ఒక చిచ్చు రాజుకున్నది, ఒక చిచ్చే రాజుకున్నది. దాదాపు లేఖ లీక్ అయింది అనే దానికంటే, లేఖ లీక్ అయింది అనే అంశం కంటే ఎక్కువగా వైరల్ అయింది ఆమె దయ్యాలు ఉన్నారు, కొవ్వట్టులు ఉన్నారు అని చెప్పేసి మాట్లాడిన అంశమే. బీజేపీ కాంగ్రెస్ నాయకులకు ఇంత ఇంటోళ్ళు ఏలు పెడితే అవతలోళ్ళు కాలు పెడతారన్న సామెతను నిజం చేసినట్లయింది కవిత గారు. మొత్తం మీద ఈ నిన్న సుదీర్ఘమైన చర్చలు పార్టీ ముఖ్య నాయకులతోని, ఇయ్యల సుదీర్ఘమైన చర్చలు దాదాపు 2 గంటలు ఆ ప్రాంతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేసుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. ఆ లేఖ విడుదలైంది. మొత్తం మీద ఎందుకు ఇంత ఎంబటే ఏం లేదు, పార్టీ సాంప్రదాయాల ప్రకారము, పార్టీ రూల్స్ ప్రకారం ఎప్పటి నుంచో కొనసాగుకుంటూ వస్తానే ఉన్నది. ఇంకా కవిత విషయంలోనే జరంత లేట్ అయింది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. పార్టీకి నష్టం చేకూరుస్తున్నా కూడా, పార్టీకి నష్టం చేస్తున్నా కూడా ఎందుకు కేసీఆర్ గారు మౌనం పాటిస్తా ఉన్నారు, మౌనం పాటిస్తా ఉన్నారు కవిత విషయంలో అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకున్నారు. అట్లాంటప్పుడు సెంటిమెంట్ కదా, కూతురు కదా, అందరి లెక్క కాదు కదా అన్న ఆలోచనతో కొంతమంది ఉండే, కొంతమంది నిపుణులు కూడా చెప్పిండ్రు, ఓపిక పడతా ఉన్నారు, ఆమె రియలైజ్ అవుతుంది అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు అని చెప్పేసి అన్నారు. కాకపోతే అంతకుముందు ఈ లేఖ లీక్ అయినప్పుడు చేసిన వ్యాఖ్యలు, ఎయిర్పోర్ట్లో చేసిన వ్యాఖ్యలు, తర్వాత చిచ్చాటు పెట్టి కేటీఆర్ మీద చేసిన వ్యాఖ్యలు, దాదాపు 45 నిమిషాలు చిట్చాట్ చేసిండ్రు ఆమె. ఆ 45 నిమిషాల చిట్చాట్లో కేటీఆర్ని టార్గెట్ చేసుకుంటా మాట్లాడు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కీలకమైన నాయకులను టార్గెట్ చేసుకుంటా మాట్లాడు. ఇక ఆ తర్వాత జగదీష్ రెడ్డి మీద, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మీద లిల్లీపుట్ నాయకుడు అని చెప్పేసి నల్లగొండలో బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణము జగదీష్ రెడ్డి అని చెప్పేసి ఇట్లా జగదీష్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేసిండ్రు. అప్పుడే మళ్ళీ కేటీఆర్ మీద కూడా విరుచుకపడ్డారు ఇండైరెక్ట్గా. జగదీష్ రెడ్డి మీద డైరెక్ట్ చేసిండ్రు, కేటీఆర్ మీద ఇండైరెక్ట్గా విరుచుకపడ్డారు. ఈయనతోని ఎవరు తిట్టిపిస్తున్నారో తెలుసు, ఈయన వెనక ఎవరున్నారో తెలుసు, ఒక ఆడబిడ్డను అట్లా మాట్లాడితే స్పందించలేరు, వాళ్ళే తిట్టిపిస్తున్నారని చెప్పేసి మాట్లాడిండ్రు. తర్వాత ఏదైతే సింగరేణి బొగ్గుగని కార్మికులకు అధ్యక్షులు ఎవరైతే ఉంటారో ఆ ఈమెను తీసేసి తర్వాత కొప్పుల ఈశ్వర్ని ఎన్నుకున్నారు, నేను పోయినప్పుడే ఎన్నుకున్నారు, నేను లేనప్పుడే ఎన్నుకున్నారు అని చెప్పేసి ఆమె మళ్ళొక లేఖ విడుదల చేయడం, ఇట్లా దుమ్ము దుమారం దుమారం రేపినయి అవతలోనికి సంధించినట్లయింది కవిత మాటలు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీ సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి సిబిఐ ఎంక్వైరీకి అప్పచెప్తున్నాం కాళేశ్వరం కమిషన్, కాళేశ్వరం కేసు అని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం తీసుకున్న తర్వాత, తీర్మానం చేసిన తర్వాత అసెంబ్లీలో సింగిల్ హ్యాండ్తోని harish rao గారు కొట్లాడిర్రు. ఏ విధంగా కొట్లాడిర్రు యావత్తు తెలంగాణ సమాజం చూసింది. పార్టీ ఇమేజ్ను పెంచిండ్రు ఆయన, పార్టీ పతార పెంచిండ్రు ఆయన, పార్టీ కాళేశ్వరంలో ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పేసి, బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పేసి తెలంగాణ ప్రజలకు అందరికీ అర్థమయ్యేటట్లు సింగిల్ ఒంటి చేత్తోని బ్యాటింగ్ చేసిండ్రు ఆయన. 7 మంది 8 మంది మంత్రులను 33 సార్లు మైక్ కట్ చేసి 35 సార్లు ఇతర మంత్రులు మధ్యలో లేచి మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి సబ్జెక్టు డిస్టర్బ్ చేసుకుంటా ఇబ్బంది పెట్టినప్పటికి కూడా ప్రజలకు సబ్జెక్టు మీద అవగాహన కల్పించుకుంటా what is Kaleshwaram, ఏది కాళేశ్వరం అంటే ఏంది, ఇలా కాళేశ్వరం మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏం జరిగింది, వీళ్ళు చేసిన అసత్య ప్రచారాలు ఏంది, వీళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏంది, అవన్నిటికీ ధీటుగా సమాధానం ఇచ్చుకుంటా ఒంటి చేత్తోని అసెంబ్లీ మొత్తం గడగడలాడించిండ్రు మాజీ మంత్రి harish rao. అది గడిచిన 24 గంటల లోపే కవిత ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి చాలా మాట్లాడిండ్రు. ఏంటంటే నాటి నుంచి ఇప్పటి వరకు అసెంబ్లీ ఎన్నికల నుంచి ఇప్పటిదాకా కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే మురుగుతానే వస్తానే ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి, నాణ్యమైంది వాడలేరు అని చెప్పేసి, నాణ్యమైన పరికరాలను వినియోగించలేరు అని చెప్పేసి ఇట్లా కేసీఆర్ను బదనాం చేసుకుంటూనే అసెంబ్లీ ఎన్నికలలో ఓట్లు బొచ్చలలో రాలపించుకున్నారు. పార్లమెంట్ ఎన్నికలలో కూడా కేసీఆర్ పేరు చెప్పుకునే పోయినరు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో పెద్ద దెబ్బ పడబోతూ ఉన్నదని చెప్పేసి వాళ్ళకి అర్థమైంది. కరెక్ట్ ఈ టైంకే కావాల్సుకొని కాళేశ్వరం కమిషన్ అని చెప్పేసి అది రిపోర్ట్ తెప్పించుకొని దాదాపు అది చెత్తబుడ్డిలో వేసేసిండ్రు బీఆర్ఎస్ నాయకులు. నిజంగా అదే వాస్తవం ఏమో, అదెందుకు వాస్తవం అని అంటున్నా అంటే అది చెత్తబుట్టి కూడా పనికిరాదు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అది ఇంకో వీడియోలో చర్చించుకుందాం. మొత్తం మీద harish rao గారి మీద, జోగినిపల్లి సంతోష్ మీద కవిత తీవ్రతరమైన వ్యాఖ్యలు చేసిండ్రు నిన్న దాదాపు 5:30 ఆ ప్రాంతంలో. చేసిన తర్వాత రాజకీయాల్లో దుమ్ము దుమారము. మొత్తం మీద harish rao ట్రబుల్ షూటర్గా పేరు పొందిండ్రు. పార్టీకి పిల్లర్ ఆయన. harish rao లేందే కేసీఆర్ లేరు, harish rao లేందే బీఆర్ఎస్ పార్టీ లేదు అని చెప్పేసి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఆ బీఆర్ఎస్ పార్టీ స్థాపించిన వాళ్ళు కేసీఆర్ గారు అయితే దాన్ని నిలబడడంలో, దాన్ని నిలబెట్టడంలో కృషి చేసిన వాళ్ళు కేటీఆర్ అయినా కవిత గారైనా తర్వాత వచ్చిన వాళ్ళే కదా. మొదటి నుంచి కేసీఆర్ ఎన్నంటే ఉన్నోళ్ళు harish rao గారు. 2004లో ఎమ్మెల్యే కాకుండా మినిస్టర్ పదవి ఇచ్చిండ్రు. ఎంత నమ్మకం ఉంటే మినిస్టర్ పదవి ఇయ్యాలి ఎమ్మెల్యే కాకున్నా కూడా. తర్వాత ఎందుకు దూరం పెట్టిండ్రు తెలియదు. ఇరిగేషన్ మినిస్టర్గా అవినీతి చేసిండ్రనే దూరం పెట్టిరని చెప్పేసి చాలా పెద్ద ఆరోపణలు చేసిండ్రు. వాళ్ళు సొంత ఆస్తులు పెంచుకోవడానికి పనిచేసిండ్రు తప్ప ప్రజల కోసం పనిచేయలేదు అని చెప్పేసి వాళ్ళ వల్లనే కేసీఆర్ ఇమేజ్ డ్యామేజ్ అయిందని చెప్పేసి నిద్రలేని రాత్రులు గడిపిండ్రట కాళేశ్వరం దగ్గర harish rao గారు. ఇంజనీర్లతోని 3 షిఫ్ట్లలో పనిచేపించిరట. ప్రపంచంలో ఏ ప్రాజెక్టు కట్టినా 3 షిఫ్టులలో పనిచేసిన ఇంజనీర్లు ఎక్కడా లేరు. కొంచెం తెలంగాణ వాదం ఉన్నోళ్ళు ఎట్ ఏ టైము harish rao గారు ఒక మంత్రిలాగా కాకుండా, ఒక ఇరిగేషన్ మినిస్టర్ లాగా కాకుండా ఫ్రెండ్లీగా వాళ్ళతోని మమేకం అవడం, వాళ్ళ పని చేయండి అని చెప్పడం. నిజంగా కేసీఆర్ గారు ఉన్న ఆ ప్లేస్లో ఇంజనీర్స్ చేయకపోతుండరేమో. 10 నుంచి 5 దాకా సార్ మీరు ట్రాన్స్ఫర్ చేస్తారా, మీరు ఏం చేసుకుంటారా, మీ ఇష్టం అని చెప్పేసి చెప్పి వదిలేసి వెళ్ళిపోయేటాళ్ళట. కానీ కేవలం harish rao గారు ఉన్నారు కాబట్టే 3 షిఫ్టులలో పనిచేయడానికి సుముఖత చూపెట్టిండ్రు కాళేశ్వరం కట్టడంలో భాగమైన ఇంజనీర్లు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు 3 ఏళ్లలో కంప్లీట్ అయ్యి ఎన్నేళ్లకేలో కట్టడం ఈజీయే, కానీ నీళ్ళు ఇయ్యడం మాత్రము పిల్ల కాలువలు తీయడము, నీళ్ళు ఇయ్యడము, రిజర్వాయర్లు కట్టడం, బ్యారేజీలు కట్టడం, నీళ్ళు ఇయ్యడము చాలా లాంగ్ ప్రాసెస్. ఈజీగా ఈ ఇల్లు కడితే పిల్లరు దబ్బనే లేస్తాయి, స్లాబ్ దబ్బనే లేస్తుంది, గోడలు దబ్బనే కడతారు. కానీ మధ్యలో ఇంటీరియర్ ఏదైతే ఉన్నదో అది సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. గట్లనే ప్రాజెక్టు కూడా. కానీ 3 ఏళ్లలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వెనుక, నీళ్ళు ఇయ్యడం వెనుక, కట్టి ఇడిచిపెట్టడం కాదు, తెలంగాణ రైతాంగానికి నీళ్ళు ఇయ్యడం వెనుక harish rao గారి కృషి చెప్పలేనిది, ఇప్పటికీ నిపుణులు చెప్తారు. అటువంటి నాయకుని మీద ఇయ్యల్ల పార్టీకి పిల్లర్గా బ్యాక్ బోన్గా నిలిచిన నాయకుని మీద ఆయన ఇక్కడ లేరు, యూకే పోయినరు, వాళ్ళ కూతురిది ఏదో కాలేజీకి సంబంధించిన అంశం మీద, కాలేజ్ జాయినింగ్ సంబంధించిన అంశం మీద అసెంబ్లీలోనే చెప్పిండ్రు ఆయన. మొత్తం మీద అటువంటి వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. నిన్న సుదీర్ఘంగా చర్చ జరిగింది పార్టీ ముఖ్య నాయకులతోని. ఇయ్యాల కూడా దాదాపు 6 గంటల పాటు చర్చ జరిగింది. నిజంగా వాస్తవానికి చెప్పాలంటే కేసీఆర్ గారు ఈ నిర్ణయం తీసుకోవడానికి ఎంత ఆలోచించిండ్రో మీరు ఆలోచన అర్థం చేసుకోవచ్చు, ఎంత మదనపడ్డారో ఎంత బాధపడ్డారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే సుదీర్ఘంగా జరిగిన చర్చనే ఇది దీనికి నిదర్శనం. సుదీర్ఘంగా జరిగిన చర్చనే దీనికి ఎంత బాధపడ్డారో అని చెప్పడానికి ఒక ఆధారం అని చెప్పేసి. రైట్, పార్టీ నుంచి వెలువడ్డ లేఖ ఒకసారి మనం చదువుతున్నాం. ఇక్కడ భారత రాష్ట్ర సమితి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10 తెలంగాణ భవన్ అని చెప్పేసి తెలంగాణ భవన్ నుంచి విడుదలైంది ఈ లేఖ 2/8/2025 అని చెప్పేసి. పార్టీ ఎమ్మెల్సీ శ్రీమతి కె కవిత ఇటీవల కాలంలో ప్రవర్తిస్తున్న తీరుతెన్నులు, కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఉన్నందున పార్టీ అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నది. పార్టీ అధ్యక్షులు శ్రీ కె చంద్రశేఖర్ రావు గారు శ్రీమతి కె కవితను తక్షణం పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి ఇక్కడ సోమ భరత్ కుమార్ ప్రధాన కార్యదర్శి పార్టీ క్రమశిక్షణ వ్యవహారాల బాధ్యులు అని చెప్పేసి ఇక్కడ పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉండే ఎప్పటికైనా ఎవరి మీదనైనా వేటేసుడు సస్పెండ్ చేసుడు నిర్ణయం తీసుకుంటే పల్లా రాజేశ్వర్ రెడ్డి. అట్లనే ఇక్కడ బి రవీందర్ రావు ప్రధాన కార్యదర్శి, రవీందర్ రావు ప్రధాన కార్యదర్శి అని చెప్పేసి చూస్తా ఉన్నాం. రవీందర్ రావు కవిత తీరు మీద మొదటి నుంచి బయట బాహటంగానే కవిత తీరు గురించి, కవిత గారి తీరు గురించి కానీ, కవిత గారి పార్టీ వ్యతిరేక విధానాల గురించి కానీ ఈ రవీందర్ రావు అనే నాయకులు ఎప్పటి నుంచో అంటే కవిత ఇట్లాంటి తీరు ప్రదర్శిస్తున్నప్పటి నుంచి బాహటంగానే బహిరంగంగానే ఎవరు సాహసం చేయలే, ఎవరు ప్రయత్నం చేయలే. కానీ రవీందర్ రావు అనేట ఆయన మాత్రం ఎప్పటికీ విమర్శించుకుంటా ఎప్పటికీ బాహటంగానే స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా ముందడికి పోతా ఉన్నారు, కవిత తీరు సరిగ్గా లేదు అని చెప్పేసి. మొత్తం మీద ఎట్టకేలకు తప్పులు లెక్క పెట్టినరా తెలియదు, ఓపిక పట్టినరా తెలియదు, కవిత రియలైజ్ కావాలని అనుకున్నారా తెలియదు. కాకపోతే ఇప్పుడు ఎమ్మెల్సీ పదవిని ఆమె వదిలేస్తారా లేకపోతే ఎమ్మెల్సీ పదవిని అట్లనే పట్టుకొని ఉంటారా తెలియదు. కానీ మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ అయితే సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసుకుంటా ఆ నిర్ణయం తీసుకున్నది, ఆ లేఖ విడుదల చేసింది, బీఆర్ఎస్ పార్టీ. మొత్తం మీద ఇప్పుడు కవిత భవిష్యత్ ఏంటి? నిజంగానే ఆమె కవిత పార్టీ నుంచి సస్పెండ్ కావాలని అనుకోని ఇవన్నీ తీవ్రతరమైన వ్యాఖ్యలు చేసిండ్రా, లేకపోతే ఇంకెవరన్నా ఉండి వెనక ఆమె కేసు విషయం కానీ ఇంకేదైనా అంశం కానీ బెదిరించుకుంటా వస్తానే ఉన్నారా, లోపల ఆమె బాధపడతా ఉన్నారా, ఆమె ముఖంలో ఆనందం లేదని చెప్పేసి కొంతమంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. జాగృతి కార్యక్రమాలతో ముందడుగు పోతారా, లేకపోతే జనజాగృతి అని చెప్పేసి తెలంగాణ జాగృతి అని చెప్పేసి సపరేట్ పార్టీ పెడతారా, లేకపోతే ఇంకో పార్టీలోకి షిఫ్ట్ అవుతారా అనేది క్వశ్చన్ మార్క్. మొత్తం మీద నిర్ణయం అయితే తీసుకున్నారు ఎట్టకేలకు కేసీఆర్ గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నిన్న harish rao గారి మీద చేసిన వ్యాఖ్యలకు జోగినిపల్లి సంతోష్ గారు అయితే ఎప్పటికీ సోషల్ మీడియాలో ఉండరు. ఆయన మీడియా ముంగడికి వచ్చి పెద్దగా మాట్లాడింది లేదు. కాకపోతే కేసీఆర్ బాగోగులు ఎప్పటికీ చూసుకునే వ్యక్తి ఆయన. ఉద్యమం నుంచి ఇప్పటిదాకానైనా కేసీఆర్ గారు లేవకముందే ఆయన అన్ని బాధ్యతలు తీసుకుంటారు. ఆయన తిన్నది తినంది దేవుడి కెరక, కానీ కేసీఆర్ గారు కడుపు నిండా తింటుండ్రు అని అంటే మాత్రం టైం టు టైం మాత్రలు వేసుకుంటుర్రు అంటే మాత్రం సంతోష్ రావు అని చెప్పేసి మాట్లాడతారు చాలా మంది. మొత్తం మీద harish rao గారి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అయితే చాలా తీవ్రంగా తీసుకున్నది, తీవ్రతరమైన వ్యాఖ్యలుగా తీసుకున్నది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కవిత తీరుతెన్నులను పరిశీలించిన బీఆర్ఎస్ పార్టీ అయితే ఇప్పటికీ సస్పెండ్ చేసింది. మరి రేపు రేపు కవిత కార్యాచరణ ఏంది, కవిత భవిష్యత్ ఏంది, ఆమె ఏ విధంగా ముందడుగు పోబోతా ఉన్నారనేది రేపు రేపు చూద్దాం. బీఆర్ఎస్ పార్టీ అయితే చర్యలు తీసుకున్నది. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.